పేదోన్ని హైడ్రాతో కొడితే పెద్దోన్ని హైకమాండ్ కొడుతుంది అనేది ఇప్పుడు తెలంగాణలో లేటెస్ట్ ట్రెండింగ్లో ఉన్నటువంటి సామెత. మరి సామెత ఎందుకు వచ్చింది, దాని వెనకాల ఉన్న డీటెయిల్స్ ఏంటి అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Welcome to Fidaa News. Fidaa News ఛానల్కి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మొన్నటి దాకా బీజేపీతో కలిసి హైకమాండ్తో revanth reddy ఆడుకున్నాడు. ఇప్పుడు ఆట హైకమాండ్ స్టార్ట్ చేసింది. హైకమాండ్ ఆడే ఆట ఎట్లుంటుందో రేవంత్ రెడ్డికి తెలియదు. ఎందుకంటే ఆయన మధ్యలో వచ్చిండు కాబట్టి, కాంగ్రెస్ పార్టీలోకి మధ్యలో వచ్చిండు. హైకమాండ్ ఆడే ఆట, హైకమాండ్ కదిపే పావులు ఎంత భయంకరంగా ఉంటాయి అనేది కాంగ్రెస్లో ఉన్న సీనియర్లందరికీ తెలుసు, ఒక్క రేవంత్ రెడ్డికి తప్ప. అందుకే తనకి తెలియకుండానే ఆట మొదలుపెట్టిండు. ఇప్పుడు ఆట rahul gandhi అండ్ సోనియా గాంధీ, కేసీ వేణుగోపాల్, మీనాక్షి నటరాజన్ వీళ్ళు నలుగురు ఆట ఆడుతున్నారు. వీళ్ళు నలుగురు నాలుగు దిక్కుల్లో నిలబడి రేవంత్ రెడ్డిని అష్ట దిగ్బంధనం చేస్తున్నారు. అష్ట దిగ్బంధనం, ఒక్క దిక్కు కూడా వదిలిపెట్టకుండా. ఎందుకు ఇట్లా చేస్తున్నారు అనేది మనం చాలా వివరంగా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. revanth reddy తెలంగాణ ముఖ్యమంత్రి, అందులో డౌటే లేదు. ఐసీయూలో ఉన్న పార్టీని అధికారంలోకి తీసుకురావడంలో revanth reddy పాత్రని ఎవ్వరూ కాదనలేరు. అందుకే మధ్యలో వచ్చినా కూడా, మంత్రిగా అనుభవం లేకపోయినా కూడా ముఖ్యమంత్రి సీట్లో కూర్చోబెట్టి గౌరవించింది అధిష్టానం. అయితే బీజేపీతో కుమ్మక్కైపోయి, అదానీతో కుమ్మక్కైపోయి అధిష్టానంతో ఆట మొదలుపెట్టింది revanth reddy. ఇప్పుడు ఆ ఆట కంటిన్యూ చేస్తున్నది హైకమాండ్. ఎట్లా ఆడుతున్నారనేది చూద్దాం. ఇప్పటికిప్పుడు రేవంత్ రెడ్డిని కుర్చీలోంచి దించేస్తే కాంగ్రెస్ పార్టీని రెండుగా చీల్చేస్తాడు, కాంగ్రెస్ పార్టీని నాశనం చేస్తాడు, బీజేపీలోకి వెళ్ళిపోతాడు, కాంగ్రెస్ని ఎందుకు పనికి రాకుండా చేస్తాడు. మరి ఎట్లా రేవంత్ రెడ్డికి అడ్డుకట్ట వెయ్యాలి, ఎట్ the same time అతన్ని పదవిలోంచి తీసేయొద్దు. మరి ఏం చేయాలి? ఇందులో భాగంగానే హైకమాండ్ కదిపిన మొదటి పావు మీనాక్షి నటరాజన్. మీనాక్షి నటరాజన్ రాష్ట్రంలోకి వచ్చినప్పటి నుంచి revanth reddy దగ్గర కుర్చీ మాత్రమే ఉంది, కానీ పవర్ మొత్తం ఆమె చేతిలోకి వెళ్ళిపోయింది. పవర్ మొత్తం ఎట్లా అంటే, revanth reddy ఎవరి పేర్లైతే చెప్తాడో పదవుల కోసం వాళ్ళ పేర్లన్నీ చెత్తబుట్టలో ఉంటాయి. revanth reddy ఎవరినైతే రెఫర్ చేస్తాడో వాళ్ళ పేర్లు మొత్తం తడి చెత్తలో పొడి చెత్తలో ఇసిరి కొడుతున్నారు. అప్పుడు జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో కావచ్చు, మొన్న జరిగిన మంత్రివర్గ విస్తరణలో కావచ్చు, revanth reddy సూచించిన పేర్లను చూడకుండా చూడకుండా చెత్తబుట్టలోకి ఇసిరి కొట్టిర్రు.
ఇట్లా ఎందుకు చేస్తున్నారు అంటే revanth reddy తోటి ఒక్క పని కూడా కాదు ఢిల్లీలో. అసలు revanth reddy పవర్ ఢిల్లీలో ఏమీ పనిచేయదు. revanth reddy నమ్ముకుంటే పదవులు రావు, revanth reddy నమ్ముకుంటే మీకు పనులు జరగవు అనే ఆలోచన అటు ఎమ్మెల్యేల్లో, ఇటు మంత్రుల్లో, అటు కార్యకర్తల్లో, అటు తెలంగాణ ప్రజల్లో, మొత్తం అందరి మనుషులలో revanth reddyని జీరో చేయడం కోసం ఇది పాచిక నెంబర్ వన్ పాచిక ఇది. అందుకే అప్పుడు ఎమ్మెల్సీలో అతను రాసిచ్చిన పేర్లు పట్టించుకోలే. మొన్న మంత్రివర్గ విస్తరణలో అతనికి తెలియకుండానే చేసి పడేసిర్రు. ఎన్నిసార్లు ఢిల్లీకి పోయినా ఒక్కసారి కూడా rahul gandhi అపాయింట్మెంట్ ఇవ్వట్లేదు. దాదాపుగా 40 సార్లు పోయినట్టున్నాడు. ఎంత ప్రయత్నం చేసినా rahul gandhi కలుస్తలేడు, అస్సలే కలుస్తలేడు. భట్టిని కలుస్తున్నాడు, ఉత్తమ్ కుమార్ రెడ్డిని కలుస్తున్నాడు, టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ని కలుస్తున్నాడు తప్ప revanth reddyకి అపాయింట్మెంట్ అస్సలే ఇస్తలేడు. ఎందుకు ఇస్తలేడు అంటే అతన్ని పవర్లెస్ చేయడానికి. ఎట్లా? ఏ revanth reddyని rahul gandhi దేక్తలేడు, revanth reddyతో అసలు పనే కాదు అనేది కార్యకర్తల లోపల బలంగా నాటడం కోసం ఇది. ఇప్పుడు ఇట్లా చేసిన తర్వాత రేపు పొద్దున పార్టీలో revanth reddy అనుచరులు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరినీ revanth reddyకి దూరం చేయాలి. మొత్తం ఒక టైంలో పార్టీకి ఎదురు తిరిగే అవకాశం వస్తే ఒక్కడే మిగిలాలి revanth reddy. revanth reddy వెనకాల ఒక్క ఎమ్మెల్యే కానీ ఒక్క మంత్రి కానీ లేకుండా చేయడం కోసం జరుగుతున్న గేమ్. ఇప్పుడు రీసెంట్గా ఏం చేసిరంటే, నీ దగ్గరున్న మున్సిపల్ శాఖ, నీ దగ్గరున్న విద్యాశాఖ, నీ దగ్గరున్న హోంశాఖ, ఈ మూడు ఇచ్చేసేయి, ఈ మూడు సీనియర్లకు ఇచ్చేసేయి, సీఎంగా సీఎం కుర్చీలో నువ్వు కూర్చో. లేదంటావా సీఎంగా దిగిపో, ఆ మూడు పదవులు నువ్వే ఉంచుకో. ఇది ఇప్పుడు అధిష్టానం కదుపుతున్న రెండో పావు. ఇది పావు కాదు, ఆల్మోస్ట్ revanth reddyని జీరో చేసే ఒక పవర్ఫుల్ స్ట్రాటజీ. ఎందుకంటే ఇప్పుడు revanth reddy పవర్ అంతా దేనిలో ఉంది? మున్సిపల్ శాఖలో ఉంది. హైడ్రా పేరుతో రెచ్చిపోవడానికి, రియల్ ఎస్టేట్ దందాలు, వాళ్ళ అన్నదమ్ములు రియల్ ఎస్టేట్ దందాలు చేసుకోవడానికి అవకాశం ఉన్నది మున్సిపల్ శాఖ. ఇప్పుడు ఆ మున్సిపల్ శాఖని బట్టికో ఉత్తమ్ కుమార్ రెడ్డికో ఎవరికైనా ఇచ్చేస్తే ఖతం, అతని రైట్ హ్యాండ్ మొత్తం out, 50% finished. Home minister కనుక సీనియర్లకు ఇస్తే revanth reddy zero, big zero. అతని ఆటలు సాగవు. జస్ట్ సీఎంగా కుర్చీలో మాత్రమే కూర్చుంటాడు తప్ప తన చేతిలో ఏ పవర్ ఉండదు, ఒక్క పని కూడా తనతోని కాదు.
ఇది ఇప్పుడు revanth reddyకి అధిష్టానం విసిరిన ఒక తిరుగులేని పాచిక. అందుకే ఢిల్లీలో 3 రోజులు ఉన్నాడు, అధిష్టానాన్ని బతిమిలాడుకుంటున్నాడో ఏం చేసుకుంటున్నాడో, అసలు వాళ్ళు అపాయింట్మెంటే ఇస్తలేరు కదా బతిమిలాడుకునే అవకాశం ఇవ్వడానికి. ఎందుకంటే వాళ్ళ కోపం వచ్చింది ఎక్కడ, ఒక పక్క rahul gandhi పొద్దున లేస్తే అదానీ మీద యుద్ధం చేస్తూ ఉంటాడు, అదానికి వ్యతిరేకంగా దేశమంతా తిరుగుతూ ఉంటాడు, మోడీ మీద కొట్లాడుతుంటాడు, మోడీ మీద యుద్ధం చేస్తుంటాడు. నువ్వేమో నేను బీజేపీ స్కూల్లో చదువుకున్నా, బాబు కాలేజీలో చదువుకున్నా, rahul gandhi దగ్గర ఉద్యోగం చేస్తున్నా అని ఇట్లా చెప్పినాక వాళ్ళ కోపం రాకుండా ఎందుకుంటుంది? అదాని దగ్గర 100 కోట్లకు చెక్కు తీసుకుంటావు, మళ్ళీ తిరిగి ఇచ్చేస్తావు. అసలు అదానీని కలిసిన రోజే revanth reddy పతనం మొదలైంది. అదానీని ఎప్పుడైతే కలిసిండో, మోడీని ఎప్పుడైతే మేరా బడా బాయ్ అని చెప్పిండో అప్పటి నుంచే అధిష్టానం revanth reddyకి ఓడి బియ్యం పోసే కార్యక్రమం షురూ చేసింది. ఇప్పుడు కనుక revanth reddy దగ్గర ఒకటే ఒక ఆప్షన్ ఉంది, ఉంటే సీఎంగా ఉండడం, మంత్రులన్నీ సీనియర్లకు ఇచ్చేయడం, తన దగ్గర ఉన్న మంత్రిత్వ శాఖలన్నీ సీనియర్లకు ఇచ్చేయడం, లేదా సీఎం కుర్చీ దిగిపోవడం, ఆ మంత్రిత్వ శాఖలు తన దగ్గర ఉంచుకోవడం. ఇప్పుడు revanth reddy సీఎంగా దిగిపోయిన తర్వాత ఆ మంత్రిత్వ శాఖలు తన దగ్గర ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే. ఎందుకంటే సీఎంగా దిగిపోయినాక అతని ఆటలు అసలు మొత్తమే సాగనివ్వరు. ఈ రకంగా ప్లాన్ చేస్తున్నాడు అన్నమాట. మొత్తం తెలంగాణ ప్రజల ముంగట, congress party కార్యకర్తలు, ఎమ్మెల్యేలు, మంత్రుల ముంగట revanth reddy పవర్లెస్, పవర్లో ఉన్నా కూడా పవర్లెస్ అని చెప్పి ప్రూవ్ చేయడం కోసం అధిష్టానం మొత్తం అష్ట దిగ్బంధనం చేసి ఆడుతున్న ఆట. పాపం అతను ఫస్ట్ నుండి కాంగ్రెస్లో ఉండుంటే అతనికి అర్థమయ్యేది అధిష్టానం ఆడే ఆటలు ఎట్లుంటాయని. అతను మధ్యలో వచ్చిండు కదా, అతనికి అర్థం కాలే, ఏ వీళ్ళెంత, నేనే కేసీఆర్నే ఓడగొట్టొచ్చినా వీళ్ళు నాకు లెక్కనా అని చెప్పేసి గేమ్ స్టార్ట్ చేసిండు. కానీ అతనికి తెలియని విషయం ఏంటంటే కరడుగట్టిన మహానేత అయినటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డిని లెక్క చేయలే, జగన్మోహన్ రెడ్డిని కూడా పట్టించుకోలే, మహామహా యోధుల్నే లెక్క చేయకుండా ఆడిన ఆట అనుభవం వాళ్ళకున్నది అధిష్టానం. నువ్వు వాళ్ళతోనే ఆట ఆడుకుంటా అంటే వాళ్ళు ఊరుకుంటారా? లేరు కదా. త్వరలోనే ప్రతి జిల్లాకి కొత్త డీసీసీలను నియమించబోతున్నారు. అంటే ఆ డీసీసీలు అందరూ కూడా revanth reddy వర్గానికి సంబంధించిన వాళ్ళు ఒక్కరు కూడా అందులో ఉండరు. జిల్లా ఇన్ఛార్జీలు, నియోజకవర్గ ఇన్ఛార్జీల దగ్గర నుంచి మొత్తం టీం అంతా చేంజ్ చేస్తున్నారు. ఎందుకంటే revanth reddyకి సంబంధించిన వ్యక్తులు ఎవ్వరూ ఏ ఒక్కరు కూడా ఏ ఒక్క పదవిలో లేకుండా మొత్తం జీరో చేయడానికి అది లాస్ట్ బ్రహ్మాస్త్రం. దాని తర్వాత ఇప్పుడు గనక ఇతను మంత్రిత్వ శాఖలు సీనియర్లకు ఇవ్వాల్సిందే, వేరే పరిస్థితులు కూడా కనిపించట్లే. ఇప్పుడు భట్టికి హోమ్ మినిస్టర్ ఇచ్చినా, లేకపోతే ఉత్తమ్ కుమార్కి హోమ్ మినిస్టర్ ఇచ్చినా గట్టిగా 6 నెలల్లో సీఎంని కూడా మార్చేస్తారు.
సీఎంని కూడా మార్చేస్తారు. వాస్తవానికి revanth reddy చేసిన తప్పేందంటే సీఎం చైర్ దాకా చాలా పవర్ఫుల్గా వచ్చిండు, కానీ వచ్చిన చైర్ని నిలబెట్టుకోవడంలో మాత్రం మొత్తం విఫలమైంది అనేది అందరూ ఒప్పుకొని తీరాల్సిన విషయం. ఏదేమైనా ఆట స్టార్ట్ అయింది, అతి త్వరలోనే ఆట ఎండ్ అయ్యే అవకాశాలు ఖచ్చితంగా కనిపిస్తూ ఉన్నాయి. మీ అభిప్రాయం ఏంటో కామెంట్స్లో చెప్పే ప్రయత్నం చేయండి.